అగ్రరాజ్యం అమెరికాలో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో కీలక విషయాలు వెలువడుతున్నాయి. ఏటీసీలో సిబ్బంది కొరత ప్రమాదానికి ఒక కారణమై ఉంటుందని ప్రాథమికంగా గుర్తించారు. ఇప్పటికే ఈ ప్రమాదానికి సంబంధించిన బ్లాక్ బాక్స్లు స్వాధీనం చేసుకున్న అధికారులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు ఈ ప్రమాదంపై స్పందించిన trump గత అధ్యక్షులు obama, joe biden పై మండిపడ్డారు. వారు సరైన భద్రతా ప్రమాణాలను పాటించకపోవడం వల్లే విమాన ప్రమాదాలు జరుగుతున్నాయని మండిపడ్డారు trump.
అమెరికాలోని వాషింగ్టన్లో విమానం హెలికాప్టర్ ఢీకొన్న ఘటనలో అరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. తాజాగా ఈ ఘటనపై అమెరికా అధ్యక్షుడు donald trump స్పందించారు. విమానయాన రంగంలో భద్రతా ప్రమాణాలకు సంబంధించి గత అధ్యక్షులు barack obama, joe biden రాజీ పడ్డారని trump ఆరోపించారు. తాను మాత్రం భద్రతకే తొలి ప్రాధాన్యమిస్తానన్నారు. obama, biden, ఇతర డెమోక్రాట్లు తమ విధానాలకే మొదటి ప్రాధాన్యమిచ్చారని మండిపడ్డారు. వారు కొంతమందికే ప్రాధాన్యతనిచ్చారని, తాము సమర్థులైన వారినే కావాలనుకుంటున్నట్టు తెలిపారు. సుపీరియర్ ఇంటెలిజెన్స్ అవసరమయ్యే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్లో అనర్హులను నియమించినట్లు trump విమర్శించారు. గత వారం తాను సంతకం చేసిన కార్యనిర్వాహక ఉత్తర్వుల్లో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ ప్రమాణాల పునరుద్ధరణ సైతం ఉన్నట్లు తెలిపారు. ఇక ప్రెస్ మీట్ మొదలు పెట్టడానికి ముందు బాధితులకు సంతాపంగా trump కాసేపు మౌనం పాటించారు. బాధితుల జాడ కోసం నిరంతరం శ్రమిస్తున్న రెస్క్యూ టీంను trump అభినందించారు. ఈ ఘటనలో ఎవరూ ప్రాణాలతో మిగల్లేదని ఆయన ప్రకటించారు. ఇక ఈ ప్రమాదం అనేక మంది జీవితాలను ప్రభావితం చేసిందని trump అన్నారు. అమెరికాలోనే కాకుండా ఇతర దేశాల్లోని ప్రజలపై దీని ప్రభావం ఉందన్నారు. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారిలో రష్యా జాతీయులు సైతం ఉన్నట్లు trump వెల్లడించారు. ఈ విమాన ప్రమాదం ఎలా జరిగిందో విచారణ చేపడతామని, మరోసారి ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ ప్రమాదంపై Federal Aviation Administration, National Transportation Safety Board, U S military సమగ్రంగా దర్యాప్తు చేపట్టనున్నట్లు వెల్లడించారు. అంతేకాకుండా ఎఫ్ఏఏకు తాత్కాలిక కమిషనర్ను నియమిస్తున్నట్లు trump పేర్కొన్నారు. విమాన ప్రమాదం జరిగిన సమయంలో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్లో జరిగిన సంభాషణల టేపులను తాము విన్నానని తెలిపారు. ఈ ఘటన వెనుక పైలట్ తప్పిదమేమైనా ఉందా అని అడిగిన ప్రశ్నకు trump సమాధానమిచ్చారు. విమానం సరైన మార్గంలోనే వెళ్ళిందని, పైలట్ తప్పిదం లేదన్నారు. అయితే అదే సమయంలో హెలికాప్టర్ అదే ఎత్తులో ఎగిరిందని, దీంతో పెను ప్రమాదం జరిగినట్లు తెలిపారు. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ ఏవైనా తప్పిదానికి పాల్పడ్డారనే విషయం తనకు ఖచ్చితంగా తెలియదన్నారు.
మరోవైపు ఈ ప్రమాద ఘటనపై జరుగుతున్న దర్యాప్తులో సంచలన విషయాలు వెల్లడవుతున్నాయి. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్లో సిబ్బంది కొరత కూడా ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. ఘటన జరిగిన సమయంలో హెలికాప్టర్ను, విమానాలను ఒకే కంట్రోలర్ ఏకకాలంలో నియంత్రించినట్లు తెలుస్తోంది. సాధారణంగా ఈ పనులకు ఇద్దరు విధుల్లో ఉండాలి. కానీ ఒకరు మాత్రమే ఉన్నారని International Preliminary Federal Aviation Administration గుర్తించినట్లు తెలుస్తోంది. అయితే ఈ కారణంగానే ప్రమాదం జరిగిందని ఇప్పుడే స్పష్టంగా చెప్పలేమని జాతీయ రవాణా భద్రతా బోర్డు తెలిపింది. దర్యాప్తు పూర్తయితే గానీ ఖచ్చితమైన కారణాలు తెలుస్తాయని తెలిపింది. కాన్సాస్ నుంచి వస్తున్న ప్రయాణికుల విమానాన్ని ల్యాండింగ్కు కొన్ని నిమిషాల ముందు ఏటీసీ కంట్రోలర్ సంప్రదించారు. రీగన్ విమానాశ్రయంలో చిన్నదైన కొత్త రన్వే థర్టీ త్రీపై ల్యాండ్ చేయగలరా అని అడిగారు. పైలట్లు సరే అనడంతో విమానం దిగేందుకు అనుమతించారు. అదే సమయానికి సైనిక హెలికాప్టర్ ఆ మార్గంలోకి వచ్చింది. అందులోని సిబ్బందిని ఏటీసీ కంట్రోలర్ అప్రమత్తం చేశారు. ఎదురుగా వస్తున్న విమానం కనిపిస్తోందా అని ప్రశ్నించారు. కొన్ని క్షణాల్లోనే రేడియో కాల్ను పంపించారు. తర్వాత ముప్పై సెకండ్ల లోపే విమానం హెలికాప్టర్ ఢీకొన్న శబ్దం వినిపించింది. ప్రమాదానికి గురైన విమానంలో అరవై నాలుగు మంది, హెలికాప్టర్లో నలుగురు ఉన్నారు. ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మృతదేహాలను వెలికితీశారు. నదిలో గల్లంతైన వారిలో ఎవరూ బతికే అవకాశం లేదని అధికారులు చెబుతున్నారు. మరోవైపు ప్రయాణికుల విమానానికి చెందిన బ్లాక్ బాక్సులను సహాయక సిబ్బంది బయటకు తీసుకువచ్చారు. వాటిని దర్యాప్తు అధికారులు స్వాధీనం చేసుకున్నారు.